చంద్రబాబు హయాంలోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమన్నారు మంత్రి టీజీ భరత్. సత్యసాయి జిల్లా హిందూపురంలోని ఆర్యవైశ్యుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇప్పటికే పలు సేవలు చేస్తున్న వారంతా రాజకీయాల్లోకి రావాలని ఆయన ఆహ్వానించారు. భవిష్యత్తులో రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వస్తాయని మంత్రి వెల్లడించారు.
లేపాక్షి సంబంధించి దాదాపు పదివేల ఎకరాలు ఉన్నది ల్యాండ్. అది కూడా తొందరలో సార్ట్అవుట్ అవుతుందని నేను భావిస్తున్నా. చంద్రబాబు గారి లీడర్షిప్లోనే ఇట్లాంటివన్నీ కూడా సార్ట్అవుట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే బాగా అవకాశం ఉంది. ఇక్కడ ఇంట్రెస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకి బెంగళూరు చాలా దగ్గర, ఎయిర్పోర్ట్ ఇంకా దగ్గర, పిల్లలకి ఉద్యోగాలు పుట్టేదానికి బాగా అవకాశం ఉంటుంది. సో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ఇలాగే కొనసాగాల. కొన్ని డికేట్స్ మా మాకు కానీ పాలించేదానికి అవకాశం ఇస్తే బాగా డెవలప్ చేసేదానికి అవకాశం ఉంటుంది. మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి వేరే ముఖ్యమంత్రులు చంద్రబాబు గారితో పోలిస్తే ఎవరన్నా రాసి ఒక్కొక్క పాయింట్ రాసినారనుకోండి, ఒక క్లారిటీ ఉంటుంది ఎన్ని పనులు చేశారనేది. రాయలసీమకి స్పెషల్ ప్యాకేజ్ కన్నా ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేసే దాంట్లో ఉన్నారు సార్. అందుకనే ఓర్వకల్లోకి నోడ్ తేవడం జరిగింది, కొప్పర్తి కడపలో నోడ్ వచ్చింది. ఇవన్నీ కూడా డెవలప్ చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్కి వచ్చేదానికి అవకాశం ఉంది.